అందరికీ నమస్కారం. కామారెడ్డి కాన్స్టిట్యున్సీకి, కామారెడ్డి నియోజకవర్గానికి వచ్చినప్పుడల్లా చాలా సంతోషంగా అనిపిస్తుంది.
అన్న తొందరగా అయిపోతుంది, కూర్చో. వెనక అనిపిస్తుంది, వెనక అనిపిస్తుంది.
అంతకుముందు ఎప్పుడు వచ్చినా బాధ అనిపిస్తుండే, కానీ మీరు అందరు గెలిపించినటువంటి ఈ గెలుపును చూసిన తర్వాత ఎప్పుడు వచ్చినా కానీ మంచి జోష్ వస్తుంది. ఈరోజు మనందరికీ మరి పరిచయం లేడు, పరిచయం లేడు, పేరు విన్నాం కానీ చూడలేదు అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నటువంటి అభ్యర్థి ఈరోజు మన అందరు ముందున్నారు. అన్నను ఎట్లనైతే గెలిపించినామో దానికంటే ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క కామారెడ్డి పట్టణంలో, కామారెడ్డి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఈసారి కాషాయం మేము గెలిపించాలి అని పట్టం కట్టి ఆ రోజు రమణన్నని గెలిపించినట్టు ఈరోజు మన జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా మన బీబీ పటేల్ గారిని భారీ మెజార్టీతో ప్రతి ఒక్కరు కూడా కష్టపడి గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు ఏమిటి అనేది మీ అందరికీ తెలుసు, మనం ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. భారతదేశంలో మోదీ గారు ఉండడం ఎంత అవసరమో మన జహీరాబాద్ పార్లమెంట్ గెలిపించుకోవడం కూడా అంతే అవసరం. మొత్తం దేశమంతటా కూడా కామారెడ్డి వైపు చూసినట్టు రేపు జహీరాబాద్ వైపు కూడా ఎట్లా గెలిపించుకున్నారు, ఎంత మెజారిటీ వచ్చిందని మరి చూసే విధంగా మనం అందరం కూడా కష్టపడి గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తమ్ముళ్ళందరికీ, అన్నలందరికీ, అక్కడ ఉన్నటువంటి మా అక్కలకు అందరికీ ఇంటింటికి మరి ఓట్లు అడిగి మెజారిటీ ఓట్లతో గెలిపించుకోవాలని మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. ఇంకొక మాట మరొకసారి మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాను. ఏ సమావేశానికి వచ్చినా రమణన్న ఒకటే మాట అంటాడు, నేను గెలవడం నా గొప్పతనం కాదు, ఇది కార్యకర్తలందరూ పెట్టినటువంటి భిక్ష. ఈరోజు భారతదేశంలో నరేంద్ర మోదీ కూడా నన్ను గుర్తుపట్టిండు అంటే నా కార్యకర్తలందరూ కూడా నన్ను గెలిపించి నాకు బహుమతిగా ఇచ్చారు. రోజు పొద్దున లేచి వాళ్ళకు కాళ్లకు దండం పెట్టిన తక్కువనే అని చెప్పేసి ప్రతి సమావేశంలో అన్న చెప్తారు. నిజంగా కూడా కార్యకర్తలు అనుకుంటే గెలిపించి చూపించారు. తప్పకుండా రేపు విజయం మరొకసారి మనకు దగ్గరికి రావాలి, మనమందరం కష్టపడి చూపించాలని చెప్పేసి కోరుకుంటూ అవకాశం ఇచ్చిన కుంట లక్ష్మారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.
అక్క, మీరు చెప్పినట్టు కార్యకర్తలు ప్రతి ఒక్కరు కష్టపడి ఈ విధంగా వచ్చినాం. అందులో మీరు కూడా మమ్మల్ని ఆశీర్వదించి ఇంత ముందు తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు మాట్లాడతాడా, ఏమిందామా అన్న మస్తు రోజుల గ్యాప్ తర్వాత మనతో కలిసిండు మాట్లాడతాడనే విధానంలో ఉన్నారు. ఇప్పుడు కామారెడ్డి శాసనసభ్యులు, జహీరాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్, మన ప్రియతమ నాయకుడు శ్రీ కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. భారత్ మాతా కీ, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, భారత్ మాతా కీ.
జై శ్రీరామ్. ధన్యవాదాలు అమ్మా. ఈరోజు కామారెడ్డి నియోజకవర్గ కార్యకర్తల సమావేశంలోకి పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ కామారెడ్డిలో కష్టపడి గెలిపించిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా పాదాభివందనాలు. అన్నా, నిజంగా కూడా ఇవాళ మీరు ఇచ్చిన ధైర్యంతోనే, మీరు వేసిన భిక్షతోనే ఇవాళ ఎమ్మెల్యేగా గెలిచింది నిజం. అది అందరూ వెంకటరమణారెడ్డి అంటే రాష్ట్రమంతటా దేశమంతటా గుర్తుపట్టే పరిస్థితికి తెచ్చింది మీరు. మీరు గెలిపించిన వ్యక్తికి ఎంత పేరు వచ్చింది అంటే ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడగొట్టిండని అనేది ముఖ్యం కాకుండా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, మద్యం లేకుండా, పెట్రోల్కు కనీసం రూపాయి లేకుండా కార్యకర్తలు ఓటేపించారు ప్రజలతోని, వారు కూడా స్వచ్ఛందంగా పనిచేసిండ్రు అనేది ఇంకా అన్ని కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి లీడర్లందరికీ తెలుసు. నిజంగానా మీ గురించి నేను ఎక్కడ మాట్లాడినా అసలు ఆ ఇద్దరి మీద గెలవడానికి కారణం ఏంటనేది వాళ్ళు ఆలోచించే కన్నా కార్యకర్తలు ఖర్చు లేకుండా పని చేయడం ఏంది, ప్రజలు మద్యం లేకుండా ఓటు కొనకుండా ఓటేయడం ఏందనేది పెద్ద పేరు వచ్చింది. అదే పేరు మీకు వచ్చిన పేరన్న. మీరు ఏ కాన్స్టిట్యున్సీ పోయినా ఇలాంటి ఈలలతోనే స్వాగతం చెప్తారు. అలాగే అందరూ ఫోటోలు దిగాలని తాతా పడుతుంటారు. అందరూ నా కోసం ఎదురు చూసే ఈ బతుకిచ్చింది మీరనేది ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్క నాయకుడికి తెలుసు.
అన్న మీ వల్ల ఈ పరిస్థితికి నేను రావడం నిజంగా నా జన్మ అదృష్టం. ఎన్నోసార్లు మీకు కూడా చెప్పిన మీలాంటి కార్యకర్తలు దొరకడం అనేది నా అదృష్టం అని చెప్పి నేను ఎన్నోసార్లు చెప్పిన. అన్న నిజంగా కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో అన్న నిజంగా అసలు అట్లా కూడా పనిచేస్తారన్నా, నిజంగా మేము కూడా పనిచేస్తాం, ఈసారి మా కాన్స్టిట్యున్సీలో కూడా మేము గెలిపించుకుంటాం, లీడర్ ఎవరున్నా సరే క్యాడర్ తోని ఓట్లు వస్తాయి, క్యాడర్ అనుకుంటే గెలవచ్చని నిరూపించారు కాబట్టి లీడర్ ముఖ్యం కాదు క్యాడరే ముఖ్యమని మీరు అంటున్నారు కదా, ఖచ్చితంగా ఈసారి మా నియోజకవర్గంలో కూడా గెలిపించుకుంటామని కనీసం 40-45 నియోజకవర్గాల్లో కార్యకర్తలు చెప్పిన సందర్భం ఉంది. మొట్టమొదట రాజకీయం అంటే అందరు కూడా ఖర్చులకు ఇచ్చుడే రాజకీయం అనుకున్నారు, కానీ అది కాదు. ప్రజల అభిమానం, ప్రజల మధ్యనే ఉండి రోజు పని చేస్తే ప్రజల మధ్యనే ఉండి పొద్దున్న లేచి సాయంత్రం వరకు పనిచేసిన మా కార్యకర్తలు ఆ కార్యకర్త ముఖాన్ని చూసి ఓటేసిండ్రు, నన్ను కాదని నేను ప్రతి కాన్స్టిట్యున్సీలో చెప్పడం జరిగింది. ఇది మీకున్న గౌరవం, ఇంతకన్నా పెద్ద గౌరవం ఎవరికి రాదన్నా. ఒకవేళ ఆ భగవంతుడు అనుగ్రహంతో నేను ఇంకా పై స్థాయికి పోయినా నాకు ఇక్కడ గెలిచిన తృప్తి ఇంకెక్కడ దొరకదు, ఇంతకన్నా పెద్ద ఆనందం ఏమీ లేదనేది మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అలాగే మీకు ముఖస్థుతి చేయాల్సిన అవసరం లేదు. అక్క చెప్పినట్టు ప్రతి నియోజకవర్గంలో ఇదే చెప్తూ వచ్చాను. అన్న కార్యకర్త, నేను మీకు ఎప్పుడైతే 4-4 ఏళ్ల కిందనే చెప్పినో, ఎప్పుడైతే 100-200 మంది కార్యకర్తలు ఉన్నప్పుడు ఏ మాట అయితే చెప్పినో అదే మాట ఇవాళ 10,000 మంది కార్యకర్తలు ఉన్నా అదే మాట చెప్తా నేను. ఇవాళ కూడా అదే మాట చెప్పిన, ప్రతి నియోజకవర్గంలో అదే మాట చెప్పినాం. ఏంటంటే అన్నా నువ్వు ఒక వ్యక్తి కోసం పనిచేస్తున్నానని అనుకోకు, నీ కొరకు నువ్వు రాజకీయం చేయి, నీ ఊర్లో నువ్వు సర్పంచ్ కావడానికి ప్రయత్నం చేయి, వార్డు మెంబర్గా ప్రయత్నం చేయి, ఎంపీటీసీగా ప్రయత్నం చేయి, జడ్పీటీసీగా ప్రయత్నం చేయి. నీవు నీ ఊర్లో గెలిచిన రోజు నీలాంటి ఊర్లలో అందరూ గెలిస్తే ఎమ్మెల్యే ఎంపీ వట్టిగానే గెలుస్తారు, ప్రభుత్వం వట్టిగానే వస్తుంది అని చెప్పినాం. ఆ గొప్పతనం కార్యకర్తది అని చెప్పినాం. కాబట్టి రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్ లో కామారెడ్డిలో మన పార్టీ కార్యకర్తలు అందరూ కూడా సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, సొసైటీ డైరెక్టర్లుగా, సొసైటీ ప్రెసిడెంట్లుగా ఉంటారు. మీరు చూడండి అన్న, వచ్చి మీకు లోకల్ బాడీ నవంబర్ డిసెంబర్ దసరా వరకు అవుతుంది కాబట్టి మీరు చూడండి అని చెప్పి ప్రతి నియోజకవర్గంలో చెప్పినాం. అలాగే ఇప్పటికి కూడా ఎక్కడ చూసినా కామారెడ్డి అనగానే గుర్తుపట్టే పరిస్థితి వచ్చింది. అది మీ పుణ్యమే, కామారెడ్డికి ఆ పేరు తెచ్చింది మీరే. రాష్ట్రంలో కామారెడ్డి శాసనసభకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. అది కామారెడ్డి గ్రామం నుంచి మొదలు పెట్టుకుంటే రాష్ట్ర అసెంబ్లీ వరకు కూడా అందరూ కూడా కామారెడ్డి అనగానే ఒక్కోసారి మళ్ళీ చూస్తారు. ఇవాళ ఇక్కడ ఉన్న అధికారులు అందరూ కూడా ఎక్కడ చేస్తున్నావు సార్ అని అడిగితే నేను కామారెడ్డి కామారెడ్డి అని అడుగుతున్నారని చెప్పి సాక్షాత్తు ఐఏఎస్లు, ఐపీఎస్లు, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ చెప్పినటువంటి సందర్భం. కాబట్టి అంత పెద్ద పేరు తెచ్చిన మీ అందరికి కూడా మరొక్కసారి పాదాభివందనం తెలియజేస్తున్నాం. అలాగే మనకు 70,000 మంది ఆశీర్వదించింది. ఇవాళ 70,000 మంది మనల్ని గెలిపించింది. కానీ మనం బీబీ పాటిల్ అన్నకు ఒక మాట ఇద్దాం, అది 1,20,000 ఓటుకు ఒక్క ఓటు కూడా తక్కువ రావద్దు. 1,20,000 ఓట్లతోనే ఇవాళ బీబీ పాటిల్ అన్న గారిని జహీరాబాద్ ఎంపీగా గెలిపిద్దామనేది నేను మీ తరపున మాటిస్తున్నా. అన్నకు నిజంగానే మాటిస్తున్నా, అది మిమ్మల్ని చూసి మీ ధైర్యం చూసి అని చెప్తున్నా. ఈ గెలుపు కామారెడ్డిది కావాలా, ఈ జహీరాబాద్ గెలుపులో కామారెడ్డి సగభాగం ఉండాలనేది కోరుకుంటున్నా. కాబట్టి 1,20,000 నేను ఇచ్చిన మాట, ఆ పై మాట అంతా మీరు వల్ల ఇంకా ఎక్కువ తీసుకొచ్చి ఇవ్వాలని కోరుకుంటున్నా. అన్న మూడవసారి ఎంపీగా గెలిచి పార్లమెంటు సభ్యుడిగా పార్లమెంట్కి వెళ్తే ఏమేం కార్యక్రమాలు చేస్తారు, ఈ కామారెడ్డి నియోజకవర్గానికి ఏమేం చేస్తామనేది అన్న నోటి ద్వారానే మనం విందాం. దయచేసి ఎలా అయితే మన కోసం మనం కష్టపడ్డామో, మీకోసం మీరు, నా కోసం మీరు, ఇప్పుడు మనందరం కలిసి బీబీ పాటిల్ అన్న గారికి గెలిపించడానికి అంతే కష్టపడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా, ఈ గౌరవం ఇచ్చిన మీ అందరికి కూడా రాష్ట్రంలో ఒక గుర్తింపు తెచ్చి ఈ జన్మకు సార్థకం చేసినటువంటి మీకు నిజంగా మనస్ఫూర్తిగా సాక్ష్యంతో పాదాభివందనాలు చేస్తున్నాను. కాబట్టి అందరూ కూడా కష్టపడి బీబీ పాటిల్ అన్నగారిని మన మాటగా 1,20,000 పైబడే చూపించాలా, ఇక్కడ ఉన్నటువంటి మిగతా పార్టీలకు ఇక్కడ డిపాజిట్ గల్లంతు కావాలనేది నేను మిమ్మల్ని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్, జై మోడీ.
Thank you అన్న. మీరు చెప్పినట్టు 1,20,000 పైసలకు ఓట్లు కంపల్సరీ ఇక్కడ నుంచి వస్తాయి. మీరు ఆశీర్వదించినట్టు కంపల్సరీ జరుగుతుందని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు గౌరవనీయులు బి పటేల్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
అన్నా ఎవరు కూడా లేవద్దు అన్నా, మీకే అన్నా. అక్కడ మీరు పోయినా ఏం పెట్టారు, నేనే చెప్తా, నేను చెప్పేదాకా తీయరు అక్కడ. అన్నా దయచేసి అలా చేయొద్దు. కామారెడ్డికి ఒక గౌరవం ఉంది. మీరు అనవసరంగా చిన్న 5 నిమిషాల తేడాతో అలా చేయడానికి వీల్లేదు. ఇది బీబీ పాటిల్ గారి సభ, నాది కాదు. నాది అయిపోయిందని పోతున్నారేమో అని కాదు. దయచేసి కూర్చోవాలన్నా, మిమ్మల్ని కూర్చోండి ప్లీజ్, దయచేసి అని చెప్తున్నా.
సభాధ్యక్షులు లక్ష్మారెడ్డి గారు, పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే పెద్దలు వెంకటరమణారెడ్డి గారు, ఎక్స్ ఎమ్మెల్యే అరుణ్ తార మేడం గారు, ఓబీసీ మోర్చా బాలరాజ్ గారు, నీలం సిరాజ్ గారు, మాదాల లక్ష్మీరెడ్డి గారు, పైలా వెంకటరెడ్డి గారు, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ శ్రీకాంత్ గారు, భరత్ గారు, సంజయ్ మేడం గారు, అనిత మేడం గారు, శ్రీనివాస్ గారు, నరేందర్ గారు, అన్ని మోర్చా ప్రెసిడెంట్లు, ఆ మండల ప్రెసిడెంట్లు, సీనియర్ లీడర్లు, ప్రెస్ మీడియా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. ఇంతకుముందు ఎమ్మెల్యే గారు అరుణ్ తలక్క గారు అందరి సందర్భంగా చెప్పింది ఒక మూడు నినాదాలు ఉన్నాయి. ఫస్ట్ నినాదం అంటే మేరా బూత్ సబ్సే మజ్బూత్ అని. మేరా బూత్ సబ్సే మజ్బూత్ అంటే ఆ బాధ్యత బూత్ కమిటీలో ఉంటుంది. బూత్ కమిటీ స్ట్రాంగ్ ఉంటేనే, బూత్ కమిటీ మజ్బూత్ ఉంటేనే పైన ఎలక్షన్, అసెంబ్లీ ఎలక్షన్ కానీ పార్లమెంట్ ఎలక్షన్ కానీ గెలిచే ఛాన్సెస్ ఉంటాయి. 50% ఓట్లని బూత్ మీద మాకు వస్తే తప్పకుండా మా గెలుపు ఖాయమైపోతుంది. అట్లనే దాని తర్వాత శక్తి కేంద్రాలు ఉండాలి, మండల కేంద్రాలు ఉండాలి. శక్తి కేంద్ర సభ్యులకు, మండల కేంద్ర సభ్యులకు, బూత్ కమిటీ సభ్యులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, నమస్కారాలు. ఇప్పుడు చెప్పినట్ల ఎలక్షన్ గెలవాలంటే ఫస్ట్ బూత్ కమిటీలో ఒక మంచి పని జరగాలి. అక్కడ తప్పకుండా బూత్ కమిటీలో ప్రతి ఒక్కరికి ఓటు వేపియాలా, ఓటు వేయాలా, ఇది మా బూత్ కమిటీ సభ్యుల బాధ్యత ఉంటుంది. అట్లానే అందరికీ గుర్తుంది, గత 10 సంవత్సరాల జహీరాబాద్ పార్లమెంట్ మెంబర్ అని ఇక్కడ ఎన్నో డెవలప్మెంట్ పని చేసుకొని జరిగినాయి. ఇండస్ట్రీస్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్స్ కానీ, రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కానీ, రైల్వే అండర్ పాసెస్ కానీ, రైల్వే స్టేషన్ మోడర్నైజేషన్ కానీ, రైల్వే లైన్స్ కానీ, రూరల్ బస్ కానీ, అట్లానే పాస్పోర్ట్ ఆఫీస్ కానీ, ఇంకా వేరే వేరే పనులు చేసుకున్నాం. ప్రతి పనిలో సెంట్రల్ గవర్నమెంట్ వాటా ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ సమర్థనంతో వాళ్ళ సపోర్ట్తో అన్ని పనులు చేసుకుని జరిగింది. డెఫినెట్లీ జహీరాబాద్ పార్లమెంట్ ఒక బ్యాక్వర్డ్ పార్లమెంట్ ఉంది. ఇక్కడ కామారెడ్డి, అక్కడ జహీరాబాద్ రెండే సిటీలు మంచిగా ఉన్నాయి. రెండు ఇడిస్తే మరి రిమైనింగ్ అంతా లాస్ట్ బ్యాక్వర్డ్ సిటీ ఉంటుంది, బ్యాక్వర్డ్ కాన్స్టిట్యూన్సీ ఉంటుంది. అందుకోసమే ఇంకా ఎన్నో పనులు చేసుకునే అవసరం ఉంది. తప్పకుండా ఇవి అన్ని పనులు కూడా రాబో రోజు ఒక్కొక్కటి చేసుకుంటాం.
కానీ ఇంకా ఒక వేరే నినాదం ఉంది, అబ్కి బార్ 400 పార్. అబ్కి బార్ 400 పార్ అంటే తప్పకుండా అబ్కి బార్ 400 పార్ల మా భాగస్వామ్యం ఉండే అవసరం ఉంది. మా భాగస్వామ్యం ఉండాలంటే ప్రతి ఒక్కరూ 13 మే రోజు ఓటు తీసుకున్నారా, ఓటు వేయాలి. ఇప్పుడు చెప్పినట్ల 50% ఓటుతోని మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గెలిస్తే రాబోయే ఎలక్షన్ల జడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచెస్ కానీ, లోకల్ బాడీలో తప్పకుండా గెలుపు ఖాయమైపోతుంది. డెఫినెట్లీ ఢిల్లీలో వచ్చే గవర్నమెంట్ అంటే బీజేపీ గవర్నమెంటే ఉంది, అదైతే 100% కరెక్ట్. మరి రాబో రోజుల మా తెలంగాణ స్టేట్లో కూడా మన గవర్నమెంట్ వచ్చే ఛాన్సెస్ ఒక్క పక్క సక్క ఉంటాయి. అందుకోసంకే ఇది పార్లమెంట్ ఎలక్షన్ అంటే అది మాది టర్నింగ్ పాయింట్ అనుకునాలి. డెఫినెట్లీ మా కార్యకర్తలు చాలా మంచి కార్యకర్తలు ఉన్నారు, డెడికేటెడ్ కార్యకర్తలు ఉన్నారు. ప్రత్యేక నేను చూస్తున్నా ఒక నెల నుంచి అందరితో మాట్లాడేటప్పుడు అందరూ పనిచేయడం రెడీ ఉన్నారు. ప్రజలు కూడా బీజేపీకి ఓటు వేయాలి, ఇంకొక మరి గవర్నమెంట్ రావాలి, మోదీ గారు ప్రైమ్ మినిస్టర్ కావాలి, ఇంకా డెవలప్మెంట్ కావాలి అని అనుకుంటున్నారు. అట్లానే సబ్కా సాత్ సబ్కా విసాత్ సబ్కా విశ్వాస్ ఒక నినాదంతో ప్రధానమంత్రి గారు వేరే వేరే ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ చేసుకున్నారు. అట్లా పిఎం జన్ధన్ యోజన ఉండని, ఉజ్వల్ యోజన, స్వచ్ఛ భారత్ యోజన, హర్ ఘర్ నల్ యోజన, ఆయుష్మాన్ భారత్ యోజన, ఇటువంటి వేరే వేరే ఫ్లాగ్షిప్ స్కీమ్ చేసుకొని ప్రతి కమ్యూనిటీ ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, ఓబీసీ కానీ, మైనారిటీ కానీ, మహిళ కానీ, లేకుంటే బిలో పావర్టీ కానీ ప్రతి ఒక్కరికి లాభం ఇచ్చే ప్రయత్నం చేసిండ్రు. అట్లానే ఒక మంచి బిల్స్ కూడా తీసుకుని రామ మందిర్ది కానీ, 370 కానీ, 3 తలాకులు కానీ ఇటు వేరే వేరే పని చేసుకున్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా మంచి పని కావాలంటే తిరిగి బీజేపీ గవర్నమెంట్ కేంద్రంలో రావాలి, ఇంకా బీజేపీ అభ్యర్థి ఇంకొకరు గెలవాలి. ఇది అది కావాలంటే ప్రతి ఒక్కరు ఇంకా ప్రతి ఒక్కరికి చెప్పి 23 తారీఖు రోజు, 23 మే రోజు ప్రతి ఒక్కరు ఓటు వేసి నాకు గెలిపారని చెప్తున్నాం. ఇక ఒక నెల పని చేసిందే ఇక నా బాధ్యత మీకు చూసుకుని ఉంటుంది. తప్పకుండా రాబో రోజుల్లో మీ ఏదో డెవలప్మెంట్ కానీ, ఇండస్ట్రీస్ కానీ, అన్ఎంప్లాయ్మెంట్ కోసం పని చేసేది కానీ, లేకుంటే సెంట్రల్ గవర్నమెంట్ని వేరే వేరే ఫండ్ తీసుకున్నాక పని చేసి తప్పకుండా చేస్తారని మీకు విశ్వాసం ఇస్తున్నా. స్పెషల్గా ఈరోజు మా ఎమ్మెల్యే గారు స్పెషల్ ధన్యవాదాలు చెప్తా. ఇంత మంచి పని ఆర్గనైజ్ చేసి ఇంత చక్కగా ర్యాలీ తీసిన అందుకోసానికి ప్రతి ఆర్గనైజర్కి మా అందరూ బూత్ కమిటీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, నమస్కారాలు. Thank you.
Thank you అన్న. ఇప్పుడు ఈ కార్యక్రమానికి 1వ తారీఖు మున్సిపల్ కోఆర్డినేటర్ కోడూరు శ్రీకాంత్ గారిని చెప్పవలసిందిగా.
ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి రావడం మనము ఒక క్రమశిక్షణ కార్యకర్తలు, మన కేవీఆర్ గారి సైనికులు, భారతీయ జనతా పార్టీ సింహాలు. ఈ కార్యకర్తల సమావేశానికి విచ్చేసిన అరుణాచార్య గారికి మరియు హైదరాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ మన రమణ గారికి మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నీలం చిన్నరాజు గారికి మరియు కృష్ణారెడ్డి గారికి.